Repu somavaram grahanam tharuvatha వస్తున్నటువంటి సోమవారం కాబట్టి కేవలం upputho ఈ పరిహారం చేసి చూడండి. ఇక మీ ఇంట్లోకి ఆ పరమశివుడే కోట్ల రూపాయలను పంపిస్తాడు. అంటే కోట్ల రూపాయలను పంపించడం కాదు, కోట్ల రూపాయలు సంపాదించే మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనలను, మంచి బుద్ధి బలాన్ని కలిగిస్తాడు. ఏ వ్యక్తి అయినా సరే జీవితంలో ఎదగడానికి ముఖ్యంగా కావాల్సింది క్రమశిక్షణ, మంచి ఆలోచనలు, చేసే పనిలో విజయం కలగడం. ఇవి ఒక వ్యక్తి వెనక గనక ఉంటే ఆ వ్యక్తి ఒక అద్భుతాన్నే సృష్టిస్తాడు. కాబట్టి ఆ అద్భుతాన్ని ఏ వ్యక్తి సృష్టించాలి అన్నా రేపు ఈ ఒక్క పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి విజయం అనేది సాధిస్తారు. అంతేకాదు, ముఖ్యంగా ఈ కాలంలో ఉన్నటువంటి సమస్య, అతిపెద్ద సమస్య ఏది అంటే అది డబ్బు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ డబ్బుతో వచ్చే సమస్యలు ఎన్నో రకాల సమస్యలకు దారితీస్తూ ఉంటాయి. అంతేకాదు, ప్రతి సమస్యకి కారణం డబ్బే అవుతుంది. ఈ రోజుల్లో డబ్బుకి అంతటి ప్రాముఖ్యత, విలువ అనేది ఉంటుంది. డబ్బుకే కాదు, డబ్బు సంపాదించిన వ్యక్తికి కూడా అంతే. కాబట్టి ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి స్థాయిలో నిలబడాలి, ఒక మంచి గుర్తింపుని పొందాలి, ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అంటే గనక ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి. ఈ పరిహారం వల్ల మా జీవితాలు మారుతాయా అంటే తప్పకుండా మారుతాయి అండి. పరిహారాలు అనేవి మన యొక్క అదృష్టాన్ని మారుస్తూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది మన జాతకంలో దోషాలను కలిగించవచ్చు, మనకు నెగిటివిటీని కలిగించవచ్చు. నెగిటివ్ ఎనర్జీ వల్ల ఎన్నో రకాల గొడవలు, సమస్యలు రావచ్చు. ఏ పని చేయబుద్ధి కాకపోవడం కావచ్చు, జీవితం అంతా శూన్యంగా ఉండటం, ఇలా ఎన్నో రకాల సమస్యలకు దారి తీయవచ్చు. కాబట్టి మన జీవితంలో వచ్చే సమస్యలన్నింటికీ పరిష్కారం దొరకాలి అంటే, ఆ సమస్యలన్నీ దూరం అయిపోవాలి అంటే రేపు గ్రహణం తరువాత వచ్చిన సోమవారం రోజు upputho ఇలా చేయండి. ఈ ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అయినటువంటిది. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. దొడ్డుప్పు అనేది సముద్రంలో దొరుకుతుంది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే సముద్రంలో దొరికే కొన్ని వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో దొడ్డుప్పు అంటే చాలా చాలా ఇష్టం. దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం లభిస్తుంది. దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా గాలిలో ఉండే దుష్టశక్తి అంటే నెగటివ్ ఎనర్జీని లా లాగేసే శక్తి ఎక్కువగా ఉంటుంది అని నిరూపించబడినటువంటిది. దొడ్డుప్పుతో పాటు ఇంకా కొన్ని వస్తువులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, అలానే శంకు వంటివి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక శంకు అంటే పరమశివునికి కూడా చాలా ఇష్టం. సోమవారం రోజు శివుణ్ణి అభిషేకించిన, శివుణ్ణి కొలిచినా సరే మంచి ఫలితాలు లభిస్తాయి. పరమశివుడు మనకు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి అందులో మంచి విజయాన్ని సాధించేలా ఒక మనిషి మంచి ఉన్నత స్థాయికి చేరడానికి చెయ్యందిస్తాడు ఆ పరమశివుడు. కాబట్టి పరమశివుణ్ణి నమ్ముకున్న వారు ఎప్పుడూ కూడా కష్టాల పాలు అవరు. డబ్బుకు లోటు అనేది ఉండదు. ఆ ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వారి ఐశ్వర్యం అనేది ఎప్పుడూ కూడదు. అంతేకాదు మంచి గుణగణాలు, చర్మ కాంతి, ముఖ సౌందర్యంతో ఎప్పుడూ వెలిగిపోతూ ఉంటారు. మంచి మనస్సు, మంచి నడక, మంచి నడవడికతో ఉంటారు. ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, మంచి లక్షణాలు, మంచి లక్ష్యంతో ముందుకు సాగిపోతూ ఉంటారు. పరమశివుని అనుగ్రహం కలిగిన వారికి ఎప్పుడూ కూడా ఏ లోటు ఉండదు. వారి జీవితంలో ఎంత పెద్ద కష్టాన్ని అయినా ఇట్టే ఎదుర్కొనే శక్తి, సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మంచి బుద్ధి, జ్ఞానంతో ఉంటారు. కాబట్టి ఆ పరమశివుణ్ణి ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే నమ్ముతారో వారికి కష్టాలు, బాధలు అనేవి అస్సలు ఉండనే ఉండవు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి గ్రహణం తరువాత వచ్చినటువంటి రోజు సోమవారం రేపు. మరి upputho ఏ పరిహారం చేయాలి? రాత్రి పన్నెండు గంటల లోపు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే upputho ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది. upputho చేసిన ప్రతి పరిహారం బాగా ఫలిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుని తీసుకోండి. అది కూడా ఒక గాజు పాత్రలో తీసుకోండి. ఖచ్చితంగా గాజు పాత్రలో మాత్రమే దొడ్డుప్పుని తీసుకోండి. అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. పసుపు, కుంకుమ, ఉప్పు మూడింటిని కలిపి మీ ఇంట్లో మీరు పడుకునే రూమ్ ఏదైతే ఉంటుందో, అంటే బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ బెడ్రూమ్లో మీ బెడ్ కింద ఉప్పుని పెట్టుకోండి. ఇలా రేపు సోమవారం రోజు బెడ్ కింద ఉప్పుని రాత్రి పన్నెండు గంటలలోపు పెట్టుకోండి. ఇలా పెట్టుకొని రాత్రంతా కూడా అలానే వదిలేయండి. ఇక మంగళవారం అంటే సోమవారం తర్వాత మంగళవారం రోజున బెడ్ కింద రాత్రంతా వదిలేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఏదైతే చెడు శక్తి ఉంటుందో, మనం రోజంతా ఎన్నో పనులు చేసి ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని ఎంతో స్ట్రెస్ని మనం మోస్తూ నిద్రిస్తూ ఉంటాము. దానివల్ల కొన్నిసార్లు నిద్ర కూడా సరిగ్గా పట్టకపోవచ్చు. ఎన్నో రకాల సమస్యలు కొన్నిసార్లు వేధిస్తూ ఉంటాయి.
అది నెగిటివ్ ఆలోచనలకి గురి చేస్తూ ఉంటాయి. దానివల్ల నిద్ర కరువైపోతూ ఉంటుంది, నెగిటివిటీ చుట్టూ ఉంటుంది. ఇక దానివల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు, చర్మం కాంతి తగ్గిపోవచ్చు. ఇక అంతేకాదు, మనం జీవితంలో ఏది సాధించలేము అనే ఒక ఫీలింగ్ కూడా రావచ్చు. ఇక ఇవన్నీ తొలగిపోవాలి అంటే ఈ పరిహారం చేయండి. జీవితంలో ఖచ్చితంగా అన్నీ సాధిస్తా అనే ఒక మంచి నమ్మకం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అంతేకాదు, మీ జీవితంలో మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు అనే ఒక దృఢ సంకల్పం కలుగుతుంది. ముఖ సౌందర్యం పెరుగుతుంది, సుఖమైనటువంటి నిద్ర కూడా లభిస్తుంది. దీనివల్ల మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీకు మంచి మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. దుష్టశక్తి ప్రభావాలు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. చెడు ప్రభావం అనేది అస్సలు మీపై కానీ మీ ఇంటిపై కానీ ఉండనే ఉండదు. ఇక అలా రోజంతా అంటే రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే సోమవారం ఒక బకెట్లో నీళ్లను తీసుకోండి. ఆ నీటిలో ఈ ఉప్పుని కుమ్మరించండి. ఆ నీటిలో ఈ ఉప్పుని వేసి పక్కన ఉంచండి. తర్వాత ఒక గంట లేదా హాఫ్ అన్ అవర్ అంటే అర్ధ గంట అలానే వదిలేసి ఆ ఉప్పు మొత్తం కూడా కలపండి. అప్పటికే ఉప్పు పూర్తిగా కరిగిపోయి ఉంటుంది. ఒకవేళ కరగకపోతే మళ్ళీ కలిపి కరిగించండి. అలా కరిగిపోయినటువంటి బకెట్ నీళ్ళలో అంటే ఉప్పుని కరిగించిన నీటిని మీ ఇంట్లో ఉండే చెట్లకు పోయండి. ఒకవేళ మీ ఇంట్లో ఏ చెట్లు లేకపోతే మీ ఇంటి బయట ఉన్న ఏవైనా పెద్ద చెట్లకు కానీ లేదా చిన్న చెట్లకి కానీ పోసేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఎంతటి దుష్టశక్తి ఉన్నా వెంటనే తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. శివుని అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. అలా ఆ నీటిని పోస్తే రాత్రంతా అలా పెట్టడం వల్ల మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. మీ ముఖంలో ఒక అందమైనటువంటి తేజస్సు కలుగుతుంది. ఏదైనా సాధించగలం అనే ఒక మంచి దృఢ సంకల్పం, మంచి ముఖ కాంతి అనేది కలుగుతుంది. ఇక మీ జీవితం అనేది ఆనందంగా మారిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.